Hi guys, welcome back to my channel. అందరికీ wish you happy new year. ఈరోజు న్యూ ఇయర్ సందర్భంగా మా ఇంట్లో నా ఫేవరెట్ రెసిపీ అయిన గులాబ్ జామున్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మీకు చూపించబోతున్నానండి. నేను చెప్పినట్టుగా ఈ ట్రిక్స్ అండ్ టిప్స్తో కనుక మీరు చేశారంటే gulab jamun అనేవి క్రాక్స్ రాకుండా చాలా చాలా బాగా వస్తాయి అన్నమాట. సో తప్పకుండా ఇలా ఏ ఫెస్టివల్కైనా సరే ఈజీగా చేసుకునే స్వీట్ రెసిపీ ఏదని చెప్తే నేనైతే gulab jamun అనే చెప్తానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. లోపల జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వస్తాయన్నమాట. లోపల ఉండలు కట్టేయకుండా చాలా బాగా రావాలంటే నేను చెప్పేటట్టు చేసేయండి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా నేను ఇక్కడ MTR gulab jamun అని నేను గులాబ్ జామున్ మిక్స్ని తీసుకున్నానండి, పౌడర్ని. ఈ పౌడరు ఇప్పుడు కట్ చేసేసుకొని ఒక బౌల్లోకి వేసి కొలుచుకొని తీసుకుందాము. నేను ఒక బౌల్లోకి వేసుకున్నాను. ఇది ఒక కప్పున్నర అయితే వచ్చిందనమాట. అంటే దీన్ని గ్రామ్ వైజ్గా చెప్పాలంటే 190 గ్రామ్స్ ఉంటుంది. సో ఇలా కప్పు వైజ్గా 1.5 కప్పు తీసేసుకోవాలి. ఇలా పిండి మొత్తం ఇలా ఒక ప్లేట్లోకి కానీ ఒక బౌల్లోకైనా తీసుకోవచ్చు. ఇలా తీసిన తర్వాత కాచి చల్లార్చుకున్న పాలని మేగడతో సహా మనం వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. మేగడుంటే వేసుకోండి, లేదనుకుంటే పాలతో అయినా సరే. ఎక్కువ మనం చేతితో చపాతీ ముద్దలా కలిపేయొద్దండి. వేళ్ళతో నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇట్లా జస్ట్ ఇలా చేయాలన్నమాట. గట్టిగా మనం కలిపేయకూడదు, జస్ట్ వేళ్ళతో ఇట్లా అనేయాలన్నమాట. సో మొత్తం కూడా కొంచెం సాఫ్ట్గానే కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న ఈ పిండిని మనం మూతను పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే పక్కన పెట్టాలన్నమాట. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా విరిచి చూసామంటే మనకి మధ్యలో ఎయిర్ గ్యాప్స్ అనేవి ఉండాలి. అలా ఉండేటప్పుడే gulab jamun అనేవి బాగా షుగర్ సిరప్ని పీల్చుకొని చాలా బాగా వస్తాయన్నమాట. చూసారా, ఇంత సాఫ్ట్గా ఉండాలి. దీనిపైన మూతను పెట్టి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనం షుగర్ సిరప్ని తయారు చేసుకుందామండి. 1.5 కప్పు వరకు ఇక్కడ మనం gulab jamun మిక్స్ని తీసుకున్నాం కదా, దీనికోసం మనం ఏంటంటే 3 కప్పుల వరకు పంచదారని తీసుకోవాలి. స్వీట్ తక్కువ తినేవారైతే 2 కప్పులు తీసుకోండి. నేను 2 కప్పులన్నర వరకు పంచదారని తీసుకున్నానండి. ఇలా తీసుకున్న తర్వాత మనం ఎన్ని కప్పులు పంచదార తీసుకుంటే అంత వాటర్ని ఈక్వల్గానే యాడ్ చేసుకోవాలి. సో తర్వాత ఇప్పుడు షుగర్ సిరప్ అనేది రెడీ అవుతూ ఉంటుంది. మనం ఈలోపు గులాబ్ జామున్ని చిన్న చిన్న రౌండ్ బాల్స్లా క్రాక్స్ రాకుండా చుట్టేసుకోవాలన్నమాట. కొంచెం చేతికి నెయ్యిని కానీ ఇలా అప్లై చేసేసుకొని మొత్తం ఒకసారి నీట్ చేయండి, మరీ గట్టిగా కాదు. నీట్ చేశాక చిన్న స్పూన్ ఉంటుంది కదా, ఇలాంటి స్పూన్ కనుక ఉంటే తీసుకున్నారంటే అన్ని గులాబ్ జామున్ని కూడా రౌండ్గా ఒకేలాగా వస్తాయన్నమాట. మనం చేతితో కనుక మీకు తెలియకపోతే ఇలాంటి చిన్న స్పూన్ తీసేసుకొని కొంచెం గులాబ్ జామ్ పిండిని తీసుకుని చేతి పైన ఇలా రౌండ్గా క్రాక్స్ రాకుండా చుట్టేసుకోవాలి. లేదు అనుకుంటే చేతితో ఈక్వల్గా అన్నీ చేసుకోగలము అనుకుంటే చేతిలో ఫస్ట్ చిన్న ముద్దని తీసేసుకొని రౌండ్గా చుట్టుకోవాలి. రౌండ్గా చుట్టుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా రెండు వేళ్ళ చేతుల మధ్య పెట్టేసుకుని చుట్టుకోవాలి. అన్నీ కూడా నేను ఇక్కడ అయితే చుట్టేసుకున్నానండి, అన్నీ ఒకే సైజులో. వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు షుగర్ సిరప్ కూడా మనకి రెడీ అయిపోయింది. ఇందులో ఇలాచీ పౌడర్ ఉంటే ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇలాచీ పౌడర్ లేని వాళ్ళైతే 4 ఇలాచీలని దంచేసుకుని వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. సో ఇప్పుడు gulab jamun పాకం అనేది చూసారు కదా, కొంచెం స్టిక్కీగా ఉండాలి, తీగ పాకం రాకూడదు, అలా అనేసి వాటర్లా ఉండకూడదు. కొంచెం జిగుటిగా మన చేతి రెండు వేళ్ళు ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే జిగుటిగా ఉండాలి. సో పాకం అయితే ఇలా వచ్చిన తర్వాత పక్కన పెట్టేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని పెట్టుకోండి. అన్ని gulab jamun బాల్స్ కూడా ఒకేసారి యాడ్ చేసుకోకూడదండి, కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండకూడదు, పగిలిపోతాయి అన్నమాట. gulab jamun వేసిన వెంటనే గోరువెచ్చగా ఉండాలి. మనం ఏని ఇలా పెట్టేటప్పుడు మనకి గోరువెచ్చగా ఉంటుంది కదా, అట్లా ఉంటేనే gulab jamun అనేవి అవే పైకి తేలి చాలా బాగా వస్తాయి అన్నమాట. క్రాక్స్ రాకుండా చాలా నీట్గా వస్తాయి. సో ఈవెన్గా దీన్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వేడివేడి షుగర్ సిరప్లోకి యాడ్ చేసుకోవటమే. ఇలా వేడివేడి షుగర్ సిరప్లో గనక మనం రెడీ చేసుకున్న gulab jamun వేసామంటే చాలా బాగా వస్తాయండి, మంచిగా జ్యూసీ జ్యూసీగా ఉంటాయన్నమాట. రెండో వాయి కింద కూడా యాడ్ చేసుకోవాలి. నేను చేసే gulab jamun ఈ బాల్స్ని 3 వాయిల కింద యాడ్ చేస్తాను అండి. అన్నింటినీ ఒకేసారి అయితే వేసుకోకూడదు. మనం ఆయిల్లో వేసిన తర్వాత ఇలా గరిటతో ఈ విధంగా మనం తిప్పామంటే ఈక్వల్గా ఫ్రై అవుతాయి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వేడివేడి షుగర్ సిరప్లోకి యాడ్ చేసేసుకోవడమే. షుగర్ సిరప్లోకి మనము కొంచెం నిమ్మరసాన్ని యాడ్ చేయాలండి, ఎందుకంటే షుగర్ సిరప్ అనేది క్రిస్టలైజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట, పంచదారలా మారిపోకుండా ఉంటుంది. సో రెండో వాయి కింద కూడా ఇదే విధంగా మంచిగా ఫ్రై చేసుకోండి, ఎక్కడ కూడా క్రాక్స్ రాకుండా చాలా రౌండ్గా వచ్చాయి కదా. సో వీటిని షుగర్ సిరప్లోకి యాడ్ చేసేసుకొని ఒక అరగంట పాటు అలానే పెట్టేసేయాలన్నమాట. అన్ని gulab jamun బాల్స్ కూడా ఇదే విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకొని ఈ షుగర్ సిరప్లోకి యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టిస్తే చూసారు కదా, జ్యూసీ జ్యూసీగా gulab jamun అనేవి ఎంత బాగా పీల్చేసుకున్నాయో, చాలా బాగా వచ్చాయన్నమాట. సో ఇలా అయిన వాటిని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్ అనిపించింది కదా. మనకి కొంచెం బాల్స్ అనేవి చుట్టడమే టైం అవుతుంది తప్ప కానీ చేసుకోవడం మాత్రం చాలా ఈజీ అండి. చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వచ్చాయి, ఎక్కడ క్రాక్స్ రాకుండా. సో నేను చెప్పిన ఈ ట్రిక్స్ అండ్ టిప్స్తో కనుక మీరు చేస్తే చాలా బాగా వస్తాయి. సో మీకు ఈ వీడియో నచ్చిందనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేసుకోండి. ఇలా చేయటం వలన నేను పోస్ట్ చేసే లేటెస్ట్ వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి వస్తుంది. Thank you for watching friends. Bye.